రేవంత్ అదానీ దోస్తి టీషర్ట్లతో నిరసన తెలిపిన కేటీఆర్ ను అసెంబ్లీలోకి రానివ్వకుండా అడ్డుకొని పోలీసులు అరెస్ట్ చేశారని బీఆర్ఎస్ ట్వీట్ చేసింది. అదానీ రేవంత్ ఫోటోలను ముద్రించిన టీషర్ట్లు ధరించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రావడంతో గేటు వద్ద పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆందోళన చేపట్టిన ఎమ్మెల్యేలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా కేటీఆర్ను కూడా అరెస్ట్ చేశారు. అయితే ఈ ఈ యొక్క ఘటన పట్ల బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ అభిమానులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే ఈ విధంగా అదానీ రేవంత్ ఏ విధంగా అయితే కలిసి ఉన్నారో వాళ్ళ పట్ల వ్యాపార రాయబారాలన్నీ కొనసాగాయని బీఆర్ఎస్ తీవ్ర ఆరోపణలు చేసింది. ఈ విషయంపై వాళ్ళు చేసిన తీవ్ర ఆరోపణల కోసం వాళ్ళను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది, పరిస్థితి ఏ విధంగా నెలకొంది అని తెలంగాణ ప్రజలు ఆరా తీస్తున్నారు. దీని పట్ల ప్రజలంతా ఏకంగా ఎందుకు కేటీఆర్ని అరెస్ట్ చేస్తున్నారు, కేటీఆర్ని అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అని రేవంత్ రెడ్డిని నిలదీస్తున్నారు. రేవంత్ రెడ్డి, నీకు ఇది సబబు కాదు, కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు, చేయాల్సినంత అవసరం ఏముంది, కేవలం టీషర్ట్లు ధరిస్తే, అది అదాని నువ్వు కలిసి ఉన్నటువంటి టీషర్ట్లు ధరిస్తే అరెస్ట్ చేసేస్తారా, అరెస్ట్ చేసినంత మాత్రాన మీ మధ్య ఉండేటువంటి లావాదేవీలు తగ్గిపోతాయా, లావాదేవీలు ముందు ముందుకు సాగవా అని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ విషయం పట్ల కేటీఆర్ తన నిరసన వ్యక్తం చేస్తే కేటీఆర్ను అరెస్ట్ చేసేందుకు నువ్వు ఈ విధంగా బరితెగిస్తావా అనే విధంగా తీవ్ర పదజాలంతో వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేశారనే దానిపై కూడా చాలా మంది ప్రజలకి సరైనటువంటి అవగాహన కూడా లేకపోయింది. దీని పట్ల ప్రజలు, బీఆర్ఎస్ శ్రేణులు తీవ్ర ఆసక్తితో ఉన్నారు. వాళ్ళు ఈ విధమైన ఈ విధమైనటువంటి చర్యలు చేస్తే మేము కూడా ఏ విధమైనటువంటి తీవ్ర చర్యలకైనా వెళ్లాల్సి వస్తుందని, ఆ పరిస్థితుల్లో దారి తీయొద్దని బీఆర్ఎస్ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. కేటీఆర్ అరెస్ట్తో తెలంగాణ రాష్ట్రమంతా తీవ్ర గందరగోళంగా తయారైంది. అదేవిధంగా ఆ ఎఫెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ కూడా సోకుతుంది అనే విధంగా తీవ్ర వ్యాఖ్యలు వస్తున్నాయి. కేటీఆర్ అరెస్టుపై సర్వత్రా దేశం మొత్తం ఆసక్తి నెలకొంది. ఈ యొక్క విషయాల పట్ల ఇన్ఫర్మేషన్ కావాలి అని ఉంటే ఏపీ నైన్ న్యూస్ ని ఫాలో అవుతుండండి. ఏపీ నైన్ న్యూస్ ని ఫాలో అయినట్లయితే మీకు మిగతా విషయాలు మరికొన్ని క్షణాల్లో తెలియజేసే అవకాశం ఉంటుంది.